ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయితే గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దీనతారణం పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఈరోజు మనము ఏకాదశులలో ముఖ్యమైనటువంటి శయన ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాము. ఈ శయన ఏకాదశి అనేది ఆషాఢ మాసంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి. అందుకే దీనిని చాలా ముఖ్యమైన ఏకాదశిగా తెలియజేస్తారు. ఈ శయన ఏకాదశిని ఇంకా దేవశయని ఏకాదశి అని పిలుస్తారు. ఇంకా పద్మ ఏకాదశి అని కూడా అంటారు. అసలు శయన ఏకాదశి అంటే ఏమిటి? శయన ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువు ఈ ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశిన ఆయన యోగ స్థితిలో యోగా నిద్రకు ఉపక్రమిస్తారట. ఈ మాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజు నుంచి ఈ ఈ విధంగా ఆయన నిద్రకు ఉపక్రమించి తర్వాత ఎప్పుడు ఆయన పూర్తిగా కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆయన శయనం నుంచి మేల్కొంటారు. ఇంకా దేవశయని ఏకాదశి ఎందుకు అంటారంటే శ్రీ మహావిష్ణువుతో పాటు దేవతలందరూ కూడా ఈ యోగ స్థితిలో ఉంటారట. ఇక దీనినే పద్మ ఏకాదశి అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి పద్మము సృష్టించబడి అందులో బ్రహ్మ ఉద్భవించారు. కాబట్టే దీనికి పద్మ ఏకాదశి అంటే బ్రహ్మ నారద మహర్షికి ఈ యొక్క ఏకాదశి యొక్క వ్రత మహత్యాన్ని తెలియచేశారు. కాబట్టే పద్మ ఏకాదశి అంటే శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి, పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇక భగవంతుడు యోగ స్థితిలో చేరుకుంటారు అని అనుకుంటున్నాం. కానీ భగవంతుడే ఈ సృష్టికి మూలం, ఆయనే పోషకుడుగా ఉన్నాడు. మరి ఈ ఈ నెలల్లో ఆయన నిద్రకు ఉపక్రమిస్తే సృష్టి కార్యము ఎలాగా? కానీ మనకు తెలియడం వచ్చి ఆయన శయనంలో ఉన్నారని. కానీ ఆయన శయనంలో ఉంటూ ఆ పద్మము రేకుల వంటి ఆ విశాల నేత్రంతో ఆయన ఈ జగత్తునంతా కూడా గమనిస్తూ ఉంటారట. ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నారనుకోండి, ఆ పిల్లవాడు తండ్రి అంటే చాలా భయము. కాబట్టి తండ్రి ఇంటి లోపలికి వస్తున్నాడు అని తెలిసినప్పుడు ఏం చేస్తాడు? వెళ్ళి తండ్రి దగ్గర నుంచి ఏవైనా అరుస్తారని అతడు వెంటనే వెళ్ళి ఆ పిల్లవాడు ఏం చేస్తాడు? మంచం మీద పడుకొని నిద్రపోతున్నట్టు నటిస్తాడు. అంత మాత్రాన నిద్రపోలేదు ఆ పిల్లవాడు. ఏం చేస్తాడు? తండ్రి ఏం చేస్తున్నారు, తల్లితో ఏం మాట్లాడుతున్నారు, తన గురించి ఏమైనా చెప్తున్నారా, అలాగా గమనిస్తూ ఆ నిద్రలో ఉన్నట్టుగా ఉండి అలాగా ఉంటాడు. అదేవిధంగా భగవంతుడు కూడా ఈ సృష్టినంతా సృష్టించి ఆయన ఈ శయనంలో ఆ యోగ స్థితిలో ఉంటూ కూడా ఆ జగత్తునంతా కూడా తన విశాలమైన నేత్రంతో ఆయన వీక్షిస్తూ ఉంటారనమాట. అలాంటి ఈ ఏకాదశి చాలా ముఖ్యమైన ఏకాదశి. ఇక మనం ఒకసారి ఏకాదశి అంటే ఏమిటి, విశిష్టత గురించి తెలుసుకొని మళ్ళీ మనము ఈ శయన ఏకాదశి యొక్క వ్రత మహత్యం గురించి తెలుసుకుందాం. ఏకాదశి ఉపవాసం చేస్తాము కదా. ఈ ఏకాదశుల్లో ఉపవాసం ఉండడం ఏమిటి అంటే ఇది మన హిందూ మతంలో ఒక పండుగ లాంటిది, ఒక ఫెస్టివల్ లాగా. ఈ ఏకాదశి వస్తుందంటే ఆ రోజంతా కూడా భగవంతునికి దగ్గరగా ఉంటాం కాబట్టి అదొక పండుగలాగా చేసుకుంటారు. ఇక అంతేకాదు, ఒక ఆధ్యాత్మిక ఆచారం కూడా ఇది. ఎప్పటి నుంచో యుగ ధర్మాలను అనుసరించి సత్యయుగము, అదేవిధంగా త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము, ఇలాగా యుగంలో అంతా కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నారు. ఎందుకు ఆ ఉపవాసం? అసలు ఉపవాసం అంటే ఏమిటి? ఉప అంటే సమీపము, వాసము అంటే నివసించడము. భగవంతుని యొక్క భగవంతుని దగ్గరగా ఆ రోజంతా కూడా ఉండాలనుకుని మనము ఉపవాసం చేయడం అన్నమాట. అదే ఉపవాసం. మరి ఇది ఏకాదశి, ఏకాదశి అని ఎలాగా అది చెప్పబడింది అంటే మనకు తిథులు ఉన్నాయి. ఆ తిథుల ప్రకారము ప్రతిపద, ద్వితీయ, తృతీయ, చతుర్దశి, పంచమి, షష్టమి, సప్తమి, అష్టమి, నవమి, తర్వాత దశమి, ఏకాదశ. అంటే పదకొండవ రోజున వచ్చింది కాబట్టి దీనికి ఏకాదశి అని పెట్టారు. కానీ ఆ పదకొండు ఏమిటి అంటే మనలో ఉండేటువంటి ఐదు పంచేంద్రియాలను, తర్వాత కర్మేంద్రియాలను, దానితో పది అయ్యాయి కదా, దానితో కూడి మనస్సును, ఈ పదకొండు యొక్క తత్వాలలో ఇవి మనకు పదకొండు తత్వాలు. ఈ వీటిని అన్నింటిని కూడా ఆ ఏకాదశి రోజున భగవంతుని కోసం మనము ఆయన కోసం ఆ రోజంతా కూడా ఆ యొక్క ఇంద్రియాలను మనము భగవంతుని ప్రీత్యర్థమై కార్యార్థమై ఉపయోగించడం అన్నమాట. అంటే ఇంద్రియాలన్నింటిని మన తృప్తి కోసం కాకుండా భగవంతుని కోసం ఆ పదకొండు ఇంద్రియాలను ఆ రోజంతా కూడా భగవంతునికి మనము ఇది చేయడం, అదే ఏకాదశి అని చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఏకాదశి యొక్క విశిష్టత మనం తెలుసుకున్నాం. ఈ ఏకాదశిని పాటించడం అనేది చాలా ఒక గొప్ప విషయము. ఎందుకు అంటే ఈ ఏకాదశిని మనము కొన్ని వస్తువులను మనము ఆ రోజు వదిలిపెట్టాలి. ఎలాగా వ్రతం చేసేటప్పుడు ఆ వస్తువులను వదిలిపెట్టడం జరుగుతుంది. ఏమేమిటి అంటే కొన్ని వస్తువులను తినవచ్చు, కొన్ని వస్తువులను తినకూడదు ఆ ఏకాదశి రోజుల్లో. ఏమిటి తినకూడనివి ఏమిటి అంటే ధాన్యాలు, పప్పులు, తర్వాత వచ్చి గోధుమలు, ఇలాంటివన్నీ కూడా ఇలాంటివి ఆ రోజు తీసుకోకూడదు. ఎందుకు అలాగా ఆ రోజు అవి తీసుకోకూడదు అంటే వాటిలో పాపపు పురుషుడు ఉంటాడు. ఎవరు ఈ పాప పురుషుడు? భగవంతుడు సృష్టిలో అందరినీ సృష్టించి ఒక్కొక్క అధిష్టాన దేవతలను కూడా వారికి ఆ అధిపతులుగా సృష్టించాడు. అదేవిధంగా అగ్నిదేవుడు, వరుణదేవుడు ఈ విధంగా ఉన్నారు. అదేవిధంగా పాపపు పురుషుడిని కూడా సృష్టించాడు, మాయాదేవిని సృష్టించాడు, పుణ్యంకి పుణ్య ఒక దేవతను సృష్టించాడు. ఆ విధంగా ఈ పాపపు పురుషుడి పని ఏమిటి? ఎవరెవరైతే అపరాధాలు చేస్తూ పాపకార్యాలు చేస్తూ అలాగుంటారో వారికి అందరికీ నరక ప్రాప్తిని పొందే విధంగా చేయడము. కానీ ఆ సత్యయుగ కాలం నుంచి అందరు కూడా ఈ ఏకాదశులు ఇలాంటి వాటిని అన్నింటినీ వారు చేస్తూ ఎవ్వరు కూడా నరక ప్రాప్తులు అవ్వడం లేదు. అంటే ఎవ్వరు అపరాధాలే చేయడం లేదు. అలాగ ఉండేసరికి ఈ పాప పురుషుడికి ఏమీ కార్యం చేయడానికి లేదు. అప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించారు, నాకేదైనా నా యొక్క ధర్మంగా నేను చేసే విధంగా కార్యాన్ని ఇవ్వండి అన్నప్పుడు భగవంతుడు నీవు ఏకాదశి రోజున ఇలాంటి ధాన్యాలలో, పప్పులలో, గోధుమలు, ఇలాంటి వాటిల్లో, బఠానీలు, ఇలా వీటిల్లో నువ్వు ఆ రోజు దాగుకొని ఉండు. ఎవరైతే అలాంటి రోజుల్లో వీటినన్నింటినీ ఉపయోగిస్తారో వారు పాపపు కార్యం చేసిన వాళ్లే అవుతారు. అలాంటి వాళ్లకు ఆ లెక్కలు, పాపపు కార్యపు లెక్కలు వ్రాస్తూ వారిని నీవు అదే వాళ్ళ మరణం సమయము ఆ నరక ప్రాప్తికి పొందే విధంగా చెయ్యి అనేసి పాపపు పురుషుడికి లెక్కలు చెప్పడం జరిగిందనమాట. కాబట్టే ఆ ఒక్క రోజు మాత్రము మనము ఇలాంటి వస్తువులను తీసుకోకూడదు. మరి ఏకాదశి రోజుల్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారా అంటే ఉండరు కదా. కొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారి కోసం కూడా కొన్ని వస్తువులను చెప్పున్నారు. అంటే మా సాధారణంగా నిర్జల ఏకాదశి ఉండవచ్చు, పూర్తిగా నీటిని కూడా తీసుకోకుండా. సజ్జల ఏకాదశి నీటిని తీసుకొని ఉండవచ్చు. అలాగ కూడా మన వల్ల కాలేదు అంటే పాలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని ఉండవచ్చు. ఇంకా దానికి కూడా మనకు శక్తి ఇదిగా ఉన్నది అన్నప్పుడు మనము సగ్గుబియ్యము, నైలాన్ సగ్గుబియ్యం అని వస్తుంది, వైట్ కలర్ కాకుండా నైలాన్ సగ్గుబియ్యం అంటారు. అలాంటి సగ్గుబియ్యంతో కొన్ని రకాలైనటువంటి వంటకాలు చేసుకొని తీసుకోవచ్చు. ఇక వెజిటబుల్స్ భూమి లోపల ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వెజిటబుల్స్ని కూడా తీసుకోవచ్చు. ఇన్ని రకాలైన విషయాలు మనకు ఏకాదశి రోజు పాటించవచ్చు. కానీ చాలామంది ఏం చేస్తారు, ఇన్ని విషయాలు తెలిసిన ఆ ఏకాదశి రోజు ఏ విధంగా బియ్యము, గోధుమలతో చేసినవి ఇలాంటివి తీసుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఆ పాపపు లెక్కలు ఖాతాలోకి వెళ్ళే విధంగానే మనము ఇమిడిపోయి ఉన్నాము. ఆ ఒక్కరోజు మాత్రము అలాంటివి తీసుకోకూడదు. ఇంకా ముఖ్యంగా తులసి పత్రం భగవంతునికి సమర్పించాలి. ఆ తులసి పత్రాన్ని ఆ ఏకాదశి కానీ ద్వాదశి రోజుల్లో మనము తుంచకూడదు. మరి ఏకాదశి రోజున ఎలాగ తులసి పత్రాన్ని మనం భగవంతునికి అర్పించాలి అంటే అది సాధారణంగా ముందు అర్పించినటువంటి తులసిని కూడా మనము శుభ్రం చేసి మళ్ళీ భగవంతునికి అర్పించవచ్చు. లేకపోతే ముందుగానే మనము తులసి ఆకులంతా తీసి ఉంచి దానిని అలాగే గాలికి ఉంచి తర్వాత దాన్ని అలాగ ఉంచుకొని కూడా ఇలాంటి ఏకాదశి రోజుల్లో మనము చేసుకోవచ్చు. ఇదన్నమాట. ఇంకా ఏకాదశి యొక్క ఉద్దేశం ఏమిటి? మనము ఆ ఏకాదశి రోజున ఉపవాసం అన్నాము అంటే భగవంతునికి సమీపంగా ఉండడానికి ప్రయత్నించడమే. అలాగ చేయాలి అంటే ఏం చేయాలి? ఆ రోజంతా కూడా భగవంతుణ్ణి స్మరించాలి, కీర్తన చేయాలి, హరినామాన్ని జపిస్తూ కీర్తిస్తూ మనము గ్రంథాలు ఉన్నాయి భగవంతుని యొక్క గుణ లీల విశేషాలను తెలిపేటువంటి ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. అలాంటి గ్రంథాలనంతా కూడా పఠనం చేయడము లేదా శ్రవణం చేయడము ఆ విధంగా చేయాలి. ఆ కీర్తన చేస్తూ భగవంతుణ్ణి మన హృదయాంతరాలలోకి గుర్తు తెచ్చుకునే విధంగా స్మరణం చేసుకోవాలి. ఇలాగా రోజంతా కూడా మనము ఉదయం చక్కగా స్నానాధికాలు ముగించి భగవంతునికి పూజలు చేస్తూ ఆ రోజంతా కూడా ఆ నామస్మరణలో ఆ భగవంతుని కీర్తించడం వల్ల ఏమవుతుంది, మనము ఎన్నో జన్మల పాప బంధాల నుంచి విముక్తులైన వాళ్ళము అవుతాము. ఇది ఎలాగా ఈ ఏకాదశి అనేది సంవత్సరంలో మనకి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఒక్కొక్కసారి ఒకటి ఎక్స్ట్రాగా కూడా ఒకే నెలలో మూడు ఏకాదశులు కూడా వస్తాయి. అంటే నెలకు రెండు ఏకాదశులు. కనీసం మనము పదహైదు రోజులకు ఒకసారి ఇలాగ ఏకాదశి పాటించడం వల్ల ఏమవుతుంది, డాక్టర్స్ చెప్తున్నారు సైంటిఫిక్గా కూడా మన శరీరానికి ఈ ఉపవాసం అనేది చాలా మంచిది అంటారు. ఏ విధంగా ఒక ఫ్యాక్టరీలో ఒక యంత్రం ఉన్నదనుకోండి, ఆ యంత్రంతో ఆ పనిని కార్యాన్ని చేస్తారు. అలాగా చేస్తూ ఉన్నప్పుడు దానికి ఒక ఆదివారం రోజు ఆ యంత్రానికి పూర్తిగా రెస్ట్ ఇచ్చారనుకోండి, ఆ రోజు పని చేయకుండా, అది యంత్రం ఏమవుతుంది, మన్నిక వస్తుంది. అంటే అది ఒక్క వన్ ఇయర్ పనిచేసే ఆ యంత్రము రెండు సంవత్సరాలను కూడా దాన్ని ఉపయోగించే విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా మన శరీరం కూడా ఒక యంత్రమే. నిరంతరము ఎప్పుడు చూసినా దానికి ఆ మిషన్కి మనము మూడు పూటల చక్కగా భోజన వసతిని ఇచ్చి ఆ ఉదరానికి కష్టాన్ని పెట్టి అలాగా చేయడం కంటే ఇలాంటి ఏకాదశి రోజులలో మనము రోజంతా అలాగా ఉపవాసం ఉండడం వల్ల ఏమవుతుంది, మన శరీరంలో ఉండే ఆర్గాన్స్ అన్నీ కూడా విశ్రాంతి తీసుకొని ఇంకా మళ్ళీ ఉత్తేజితం అవుతాయి అవన్నీ. ఇంకా మనకి జీవితంలో ఇంకా కొన్ని రోజులు మనకి ఆయుష్ని ఉంచడానికి కూడా అవి సహకరిస్తాయి. కాబట్టి ఇలాగ సైంటిఫిక్గా చూసినా కానీ మనకి ఈ యొక్క ఉపవాసం వలన, ఏకాదశులు చేయడం వలన ఎంతో లాభం ఉంది. ఇది ఏకాదశి యొక్క ఇది. ఇలాంటి ఏకాదశుల్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి పర్వతమంతా ఆకారం అంత ఇదైపోయినటువంటి పాపాలు కూడా సూర్యుడు మంచు మీద పడి ఎలాగా కరిగిపోతుందో ఆ మంచు ఆ విధంగా అంత పర్వతం అంత ఎత్తు ఉన్నటువంటి ఆ పాపాలన్నింటినీ కూడా ఈ యొక్క ఏకాదశుల్ని నిర్వహించడం వల్ల అలాగే మంచులాగా కరిగిపోతాయట. అందుకే ఈ ఏకాదశుల్ని మనము నెలలో రెండు సార్లు చేయాలి. అది కూడా మనం ఏదో చేస్తున్నాము ఏకాదశి అని చేయడం కాదు. ఆయనకి ఉపవాసం అని చెప్పారు కాబట్టి ఆయనకు దగ్గరికి చేరడానికి ఎలాంటివన్నీ చేస్తే ఆయన్ని ఆ ఏకాదశి రోజున ప్రీత్యర్థంగా మనము ప్రియంగా భక్తితో చేయగలిగిన విషయం చేసి భగవంతుణ్ణి మెప్పించాలి. అదే ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశము. ఇక ఆ రోజుల్లో మనము చక్కగా భగవద్గీత పారాయణం చేస్తాము. అలాంటివి అవన్నీ కూడా భగవంతునికి ఒక మాలలులాగా ఇదయ్యి ఆయన కంఠంలో చేరుతాయి. మనం చేసేటువంటి ప్రతీది కూడా అవన్నీ కూడా అంత శుభప్రదాయకంగా ఉంటాయి. మరి ఇలాగా ఆ రోజంతా కూడా ఏకాదశిని పాటించి మరుసటి రోజు ద్వాదశి రోజున సమయం ఉంటుంది. ప్రతి ఒక్క అంటే జిల్లా అదే మన రాష్ట్రాలకు సంబంధించి ప్రతి ఒక్క దానికి ఆ యొక్క సమయం అనేది ఉంటుంది. ఆ సమయంలో మనము భగవంతునికి ప్రసాదాన్ని తయారు చేసి అర్పించి తర్వాత పారణం చెయ్యాలి. ఆ ప్రసాదాన్ని మనం భుజించడంతో పూర్తి అవుతుంది. చూడండి, అంబరీష్ మహారాజ్ కూడా ఇలాంటి ఈ ఏక అంటే ఇలా ఇంద్రియాలన్నింటినీ భగవంతునికి సమర్పించి ఆయన దుర్వాస ముని యొక్క కోపానికి గురి అయితే కూడా ఆ పారణం సమయాన్ని తులసి నీరుతో ఆయన ముగించారు. అలాగా ఇంత ఏకాదశి అంతా ఉండి ద్వాదశిని ముగించకపోయారనుకోండి, మళ్ళీ అది ఏకాదశి మనం చేసిన లిస్టులోకి వెళ్ళదు. కాబట్టి ఏకాదశి చెయ్యాలి, ద్వాదశి పారణం కూడా అత్యంత ముఖ్యమైనది. ఇక మీదట కూడా ఎవరైనా కానీ ఏకాదశి ఉన్నాము ఉన్నాము అన్న ఈ విధంగా కాకుండా అందరూ అది భగవంతుడు ఏ విధంగా మనకి శాస్త్రాల్లో తెలియచేశారో ఆ విధంగా దానిని పాటించడం అనేది చాలా ముఖ్యము. ముఖ్యంగా ద్వాదశిని అంటే తులసిమాతని పూజకు తీసుకువచ్చి ఆ రోజు ఆ ద్వాదశి పారణాన్ని ముగించాలి. అప్పుడే మనకి కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ మనము పరిపూర్ణమైన ఏకాదశిని ముగించిన విధంగా వస్తుంది. అలా కాకుండా సగం సగం రోజులు ఉండడము, ఇక కూడా మన వల్ల కావట్లేదనేసి మళ్ళీ తినవన్నీ తిననివన్నీ ఏ విధంగా బియ్యము గోధుమల్ని తినేయడము అలా చేస్తే అవి ఆ ఏకాదశికి పూర్తి ఇది కా కాకుండా అవుతుంది. కాబట్టి అలాగా ఉంటే కూడా మనం తినగలిగినవి చెప్పిన్నారు, అలాంటి పదార్థాలను తీసుకొని రోజంతా ఉండి మరుసటి రోజు పారణాన్ని ముగించాలి. ఇది ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. ఇక ఈ శయన ఏకాదశి దానిని గురించి యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుని ఈ వ్రత విధానం ఏమిటి అని అడిగారనమాట. ఇదే విషయాన్ని బ్రహ్మను నారద మహర్షి కూడా అడగడం వలన నారద మహర్షి కూడా విషయాన్ని తెలియచేశారు, ఆ వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది. ఇది ఏమిటి అంటే, రఘువంశానికి చెందిన ఒక రాజు ఉండేవారు. ఆ రాజు పేరు మాంధాత. అతడు రాజ్యాన్ని అంత సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో గడు గడుపుతూ ఉండేవారనమాట. అలాంటి ఉన్నటువంటి ఆ రాజు ఆ రాజ్యంలో మూడు సంవత్సరాలు కరువు ఏర్పడింది. వర్షాలు లేకుండా భూమాత అంతా కూడా ధరణి బీటలు వారిపోయి వ్యవసాయం లేకుండా ప్రజలందరూ కూడా చాలా ఇక్కట్లకు గురి అయ్యారు. అప్పుడు ప్రజలందరూ కూడా ఈ మాంధాత మహారాజు వద్దకు వచ్చి వేడుకున్నారు, ఎలాగైనా మమ్మల్ని ఈ కరువు పరిస్థితుల నుంచి కాపాడండి అని ఆ రాజుని వారందరూ ప్రార్థించగా రాజుకు ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే ఆయనకు తెలిసి ఎలాంటి అపరాధం కానీ ఎలాంటి పాపకార్యాలు కానీ చేయలేదు. బ్రాహ్మణులను తృప్తిపరిచేవాడు, యజ్ఞాలు చేసేవాడు, యాగాలను ముగించేవారు, ఇలాగ అన్నీ చేస్తూ ఉండి కూడా ఇలాంటి కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి అంటే అతనికి చాలా దుఃఖపడ్డాడు. అక్కడ తన అదే ఆస్థాన పండితులు, బ్రాహ్మణులు వీరిని అందరినీ కూడా పిలిచి అడగడం కూడా జరిగింది. అప్పుడు వారందరూ చెప్పిన విషయం ఏమిటంటే, ఓ మహారాజా, నీవు ఈ జన్మలో ఎలాంటి పాపపు కార్యాలు చేయలేదు, కానీ గత జన్మలో ఉన్నటువంటి ఆ కర్మల ఫలితము ఇప్పుడు ఈ విధంగా సంభవిస్తున్నది అని చెప్పడం జరిగింది. అప్పుడు రాజు అనుకున్నారు, అంటే రాజు ఏ విధంగా కష్టంలో ఉంటే ప్రజలు కూడా ఆ కష్టాన్ని వాళ్ళు కూడా తీసుకోవాలి, ప్రామాణికం అవుతుంది అది కదా. ఆయన మంచి చేశారనుకో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు. కానీ ఇక్కడ ఆయన మంచి చేస్తూ కూడా ప్రభావ పరిస్థితి అలాగా ఉంది అంటే ఆ రాజు యొక్క కర్మ ఫలితమే. ఇక ఆ రాజు నిర్ణయించుకున్నారు, అడవిలి అడవికి వెళ్ళి తపస్సు చేయాలి అనుకొని ధ్యానం చేసి ఎలాగైనా కరువు కాటకాల నుంచి బయటపడాలి అనేసి ఆయన అడవికి బయలుదేరి వెళ్ళడం జరిగింది. అలాగా ఆ రాజు అడవిలో వెళుతూ ఉన్నప్పుడు ఆయనకు మహర్షి మహర్షి అంగీర మహర్షి, ఓకే, ఆయన తటస్థపడడం జరిగిందనమాట. ఆ అంగీర మహర్షిని కూడా చూసిన వెంటనే మాంధాత మహారాజు సాష్టాంగ ప్రణామాలు అర్పించి మహర్షి ఋషితో, నేను ఈ విధంగా నా రాజ్యాన్ని చక్కగానే పరిపాలిస్తున్నాను, అయినా కానీ ఇలాంటి కరువు కాటకాలని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు ఆ రాజు అదే ఆ మహర్షి చెప్పారు, ఓ రాజా, మీ రాజ్యంలో ఎవరో ఒకరు శూద్రుడు తపస్సును చేస్తున్నాడు, అంటే త్వరితంగా తను ముక్తిని పొందాలి అని ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తిని నువ్వు సంహరించు, అప్పుడు నీకు ఇలాంటి పరిస్థితి ఉండదు అని చెప్పారు. అంటే ఆ సత్యయుగ కాలం నుంచి కూడా ఆ యొక్క కాలంలో యుగ ధర్మాలు ఎలాగా ఉండేవి అంటే, పూర్తిగా సత్యయుగ కాలంలో బ్రాహ్మణులు, క్షత్రియులు మాత్రమే ఈ యొక్క ధ్యానము, తపస్సు చేసేవారుగా ఉండాలి. ఇంకా వైశ్యులు కానీ శూద్రులు కానీ తపస్సును చేయకూడదు. అది ఆ యొక్క యుగం యొక్క ధర్మం అన్నమాట. అదేవిధంగా త్రేతాయుగం వచ్చినప్పుడు బ్రాహ్మణులు, తర్వాత క్షత్రియులు, వైశ్యులు కూడా చేసే విధంగా ఉన్నదన్నమాట. అదేవిధంగా ద్వాపర యుగంలో కూడా ఈ ముగ్గురు చేయవచ్చు. కానీ శూద్రులు మాత్రము ఏ యొక్క యుగంలో కూడా తపస్సు చేయడానికి లేదు. కానీ క్ష ఇది కలియుగంలో మాత్రము సాక్షాత్తు కృష్ణ భగవానుని యొక్క రూపమైనటువంటి శ్రీ చైతన్య మహాప్రభు ఏం చేశారు, ఇలాంటి జాతి, మత, కుల భేదాలు ఏమీ అవసరం లేదు. మనకి కలియుగంలో హరినామ స్మరణం చేస్తేనే అదే తపస్సుతో, ధ్యానంతో, దానమిచ్చిన దానితో అన్నింటితో సమము అని శూద్రులు అనే వ్యత్యాసం ఏమీ ఉంచకుండా మనకి ఒక వరప్రసాదంగా భగవ అదే చైతన్య మహాప్రభు మనకి ఈ వరదానాన్ని ఇచ్చారు. కానీ ఇది ఎంతమంది తెలుసుకోగలుగుతున్నారు? ఇది ఈ హరినామం చేయడం వల్లనే మనము అన్నీ పొందవచ్చు అన్న ఆ జ్ఞానాన్ని చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఆ ఋషి చెప్పిన విధంగా ఆ యొక్క సత్యయుగంలో ఒక శూద్రుడు ఆ విధంగా తపస్సు చేయడం వలన ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పడము, అతన్ని సంహరించాలి అన్నప్పుడు రాజు అతని ధర్మం కాకపోయినా అతడు ముక్తి పొందాలని కోరుకొని ఆ విధంగా చేస్తుండడం వల్ల నేను అతన్ని సంహరించలేను అని చెప్పినప్పుడు అప్పుడు అంగిర ముని ఏం చెప్పారు, అలాగైతే నీకు ఇంకొక విషయము ఏమిటి అంటే నీవు నీ రాజ్యానికి తిరిగి వెళ్ళి నువ్వు శయన ఏకాదశి ఈ రోజు నుంచే భగవంతుడు యోగ స్థితికి వెళ్తున్నారు. దీనినే చా ఇక్కడ నుంచే చాతుర్మాస్యం అనేది కూడా మొదలవుతుంది అనమాట. నాలుగు నెలలు ఎక్కడి వాళ్ళు ఋషులు, మునులు, యోగులు అందరూ కూడా ఆ ద ఆ యుగములలో వారు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోయేవారు. ఎందుకు అంటే ఆ యుగ ధర్మం ప్రకారము నాలుగు నెలలు కంప్లీట్ కంటిన్యూస్గా వర్ష వర్ష ఋతువు ఉండేది. మనకి ఇప్పుడు కలియుగంలో అలా కాదు, ఎండల కాలంలో వర్షాలు వస్తున్నాయి, వర్షాలలో ఎండలు ఉంటున్నాయి, మళ్ళీ చలికాలం ఉంటుంది అలాగా. కానీ ఆ ధర్మం ప్రకారము ఆ కాలంలో నాలుగు నెలలు అంటే నాలుగు నెలలు వర్షమే వచ్చేదనమాట. అలాగ ఉండడం వల్ల ఋషులు మునులు అందరు ఎక్కడికి వెళ్ళలేకుండా ఎక్కడి వాళ్ళు అక్కడ ఆగిపోయి వాళ్ళు ఆ తపస్సుల్లో ధ్యానంలో ఉండేవారు. మనకి త్రేతాయుగంలో కూడా శ్రీరామచంద్రుణ్ణి తీసుకోండి, ఆయన అదే సుగ్రీవుణ్ణి మైత్రిబంధం చేసుకున్నాక సరిగ్గా చాతుర్మాస్యం స్టార్ట్ అయిపోయింది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏం చెప్పారు సుగ్రీవునితో, నీవు రాజ రాజ్యపాలన చేస్తూ ఈ నాలుగు నెలలు దాటిన తర్వాత నువ్వు సీతమ్మను వెతకడానికి ప్రయత్నించు అని చెప్పి లక్ష్మణుడు సీత అదే రాముడు కూడా ఒక గుహలో ఉండిపోయారు. అంటే ఆ నాలుగు నెలలు వర్ష ప్రభావం అన్నమాట ఆ విధంగా. కాబట్టి ఆ ఈ చాతుర్మాసం అనేది కూడా ఈ యొక్క ఏకాదశి, ఈ శయన ఏకాదశి రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా ఇక్కడ చెప్పిన తర్వాత మాంధాత మహారాజు రాజ్యానికి తిరిగి వచ్చి ఆ శయన ఏకాదశి రోజున భగ ప్రజలందరికీ కూడా దండోరా వేయించి ప్రతి ఒక్కరూ ఈ శయన ఏకాదశిని ఈరోజు పాటించాలి అంటే అని నియమ నిష్ఠలతో ఆ వ్రతాన్ని చేయడం జరిగింది. తర్వాతి రోజు ద్వాదశి రోజున భగవంతునికి ప్రీత్యర్థంగా పూజలు చేసి ఆయనకు ప్రసాదాన్ని అర్పించి ఆ పారణం కూడా ముగించారు. ఎప్పుడైతే ఏకాదశి ద్వాదశి ముగించారో వెంటనే ఆకాశం అంతా కూడా మేఘామృతమయ్యి పూర్తిగా ఉరుములు మెరుపులతో వర్షం రావడము ఆ, జరిగిందనమాట. అందరూ ఆశ్చర్యపోయారు. అంటే ఎంతటి ఆ వ్రత చేయడం వలన ఎంతటి ప్రభావం ఉన్నది అని అందరు కూడా ఆ రాజుతో పాటు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారనమాట. ఇది శయన ఏకాదశి యొక్క విశిష్టత. అంటే యుధిష్ఠిర మహారాజుకు కృష్ణ భగవానుడు తెలియజేసినటువంటి వ్రత విధానం. ఓకేనా? హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.